Hi, hello, namaste. Welcome back to another video with PJE Panna Jewellers Exclusive. So ఈరోజు మనం ఈ వీడియోలో లేటెస్ట్ కంటి కలెక్షన్ అయితే చూస్తున్నామండి. సో స్టార్టింగ్ ఫ్రమ్ 11 గ్రామ్స్ ఉంటుంది. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ కంటితో స్టార్ట్ చేస్తానండి. సో చూడండి, దీంట్లో మనకి లాకెట్ డిజైన్ అయితే లేదు. సో ఎప్పుడు చూసినా కంటిలో మనకి ఈదర్ ప్లేన్ కంటి ఉంటుంది, అలాగే విత్ లాకెట్స్ ఉంటుంది. కానీ ఇది మనకి కొంచెం వేరే టైప్లో అనమాట. కింద మనకి అన్ని బీడ్స్ అండ్ పర్ల్స్ హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. అలాగే దీంట్లో మనకి గుట్ట పూసలతో ఇట్లా హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. లైక్ ఈచ్ లైన్లో మనకి 4 to 5 beads అలా హ్యాంగింగ్స్ ఉన్నాయి. అండ్ కింద బీడ్స్ కూడా మనకి బేరల్ బీడ్స్ అనమాట. అండ్ ఈ కంటిది నెట్ వెయిట్ వచ్చేసి మనకి 15 గ్రామ్స్లో ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. ఇంకా అక్షయ తృతీయ కూడా వస్తుంది కదా, సో మీరు ప్రీ బుక్ కూడా చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ కంటి అండి. సో దీంట్లో మనకి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి మనకి యాంటిక్ ఫినిష్లో ఉంది. అలాగే కింద స్వరోస్కి పర్ల్స్ హ్యాంగింగ్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ ఈ పీస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి 10.8 గ్రామ్స్లో ఉందండి. అండ్ దీంట్లో సైడ్స్కి కూడా చూస్తే దీంట్లో మనకి హ్యాండ్ మేడ్ నక్షి వర్క్ ఉంటుంది కాబట్టి ఈచ్ కంటిలో డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి ఇంకొక న్యూ డిజైన్ అండి. దీంట్లో మనకి ఒక జాలీ డిజైన్ ప్యాటర్న్ ఉంటే కదా, దాని సేమ్ లాకెట్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ కింద పర్ల్స్ హ్యాంగింగ్ కాకుండా మనకి గోల్డ్ బాల్స్ అనేది ఇచ్చేసారు. సో ఇవి వచ్చేసి మనకి 22 క్యారెట్ హాల్ మార్క్ జ్యువెలరీ అండి. అండ్ ఈ పీస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి 16.9 గ్రామ్స్లో ఉందండి. అండ్ సైడ్స్కి కూడా బ్యూటిఫుల్ నక్షి వర్క్ అయితే వచ్చేసింది. లైక్ పీకాక్ డిజైన్, అలాగే లీఫ్ డిజైన్, కొంచెం టెంపుల్ థీమ్ అని అనొచ్చు మనం. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇది వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కంటి అండి. దీంట్లో మనకి సైడ్స్లో ఇక్కడ బేరియల్ బీడ్స్ ఇచ్చేసారు. అలాగే చిన్న చిన్న పర్ల్స్ని కూడా హ్యాంగ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 2 స్టెప్ పెండెంట్లో వచ్చేసింది. పైన పెండెంట్లో మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు విత్ రెడ్ స్టోన్స్, అలాగే గ్రీన్ స్టోన్ కలర్ఫుల్ థీమ్లో అనమాట. అండ్ కింద ఇక్కడ మనకి రెడ్ కలర్ స్టోన్స్తో డిజైన్ చేసి చుట్టూ మనకి సీజెడ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు. అండ్ సైడ్స్కి ఎలా హ్యాంగింగ్స్ ఇచ్చారు అలాగే సేమ్ మనకి కింద కూడా హ్యాంగింగ్స్ అనేది ఉన్నాయి. అండ్ ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి 13.8 గ్రామ్స్లో ఉందండి. సో ఆల్మోస్ట్ మీకు ఈ రోజు చూపించిన వీడియోలో అండర్ 20 గ్రామ్సే ఉంటుంది అన్ని కంటీస్. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇది చూడండి, ఇంకో బ్యూటిఫుల్ కంటి అండి. అండ్ దీంట్లో మనకి టెంపుల్ థీమ్ కాకుండా కొంచెం ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. లైక్ ప్రాపర్ ఎంబోజింగ్ లాగా డిజైన్ ఉంది మనకి. అండ్ కింద హ్యాంగింగ్స్లో మనకి రెడ్ స్టోన్స్ అలాగే బీడ్స్ కాంబినేషన్ ఇచ్చేసారు. ఇది కూడా మనకి 2 స్టెప్ పెండెంట్ అనమాట. అండ్ ఇక్కడ కూడా మనకి నక్షి వర్క్లో పీకాక్ డిజైన్ వచ్చేసింది.
అండ్ గ్రీన్ స్టోన్స్లో అన్ని పోటా స్టోన్స్, అలాగే ఇవి రెడ్ స్టోన్ కూడా మనకి పోటా స్టోన్లో డిజైన్ చేశారు. అండ్ సైడ్స్కి అయితే మనకి ప్రాపర్ నక్షి ఫినిషింగ్లో ఉంది. అండ్ దీనిది వెయిట్ వచ్చేసి మనకి 11.9 గ్రామ్స్లోనే ఉంది. సో అండర్ 12 గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ కంటి అయితే వచ్చేస్తుంది. సో మీకు స్మాల్ ఒకేషన్స్ ఉన్న మీరు ఇలాంటి కంటీస్ అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇది వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కంటి. అండ్ దీంట్లో మనకి బీడ్స్ హ్యాంగింగ్ కాకుండా మనకి గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కింద కూడా మనకి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు విత్ యాంటిక్ ఫినిష్, అంటే డబల్ యాంటిక్ అనమాట. సో కంటీస్ అన్నీ వచ్చేసి మనకి యాంటిక్ ఫినిష్లోనే ఉంటుంది. సో మీకు ఎలాంటి ఫినిష్ కావాలో మీరు ఆర్డర్ కూడా ఇవ్వచ్చండి. అండ్ దీనిది వెయిట్ వచ్చేసి మనకి 22.5 గ్రామ్స్లో ఉందండి. సో ఎందుకంటే దీంట్లో మనకి అన్ని గోల్డ్ బాల్స్ ఇచ్చేసారు కాబట్టి వెయిట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అలాగే మీరు PJEలో కొన్న ఏ జ్యువెలరీలో మీకు back side compulsory net weight అనేది మెన్షన్ ఉంటుందండి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వాట్సాప్ చేస్తే మీకు అన్ని క్లారిఫై ఇచ్చేస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నేను చెప్పాను కదా మనకి 10 గ్రామ్స్లో కంటి అనేది స్టార్ట్ ఉంది. సో ఈ కంటి వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ 10 గ్రామ్స్లో ఉందండి. అండ్ దీంట్లో మనకి ఎంత క్యూట్ డిజైన్ ఇచ్చేసారు, లైక్ ఒక గ్రీన్ స్టోన్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ చుట్టూలో మనకి సీజర్ స్టోన్ వర్క్ ఉంది. అండ్ కింద హ్యాంగింగ్స్లో మనకి ఇక్కడ బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ ఈ బ్యూటిఫుల్ కంటి నెట్ వెయిట్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 10 గ్రామ్స్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఈ కంటి చూడండి ఎంత బ్యూటిఫుల్ కంటి అండి. అండ్ దీంట్లో మనకి ఎలాంటి డిజైన్ లైక్ లక్ష్మీదేవి అమ్మవారు అలాంటి ఏం డిజైన్ లేదు. ఇది మొత్తం వచ్చేసి మనకి సీజెడ్ స్టోన్ అలాగే కలర్ఫుల్ స్టోన్తో వర్క్ అనేది ఇచ్చేసారు. కింద హ్యాంగింగ్స్లో మనకి ఇక్కడ స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ సైడ్స్కి అయితే బ్యూటిఫుల్ నక్షి వర్క్ ఉంది. అండ్ ఈ కంటి వెయిట్ వచ్చేసి ఓన్లీ 9.7 గ్రామ్స్ అండి. సో అండర్ 1 తులా ఎంత బ్యూటిఫుల్ కంటి వచ్చేసింది మనకి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి కొంచెం హెవీ లుకింగ్ కంటి అనమాట. సో ఎవరైనా బ్రైడ్స్ అలా చూస్తున్నారంటే ఇలాంటి కంటీస్ మీరు చూడొచ్చు. లేకపోతే బ్రైడ్స్ వాళ్ళ మదర్స్ ఎవరైనా చూస్తున్నారంటే ఇలాంటి కంటీస్ మీరు చూడొచ్చు. దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ 19.8 గ్రామ్స్లో ఉందండి. సో అండర్ 2 తులాస్లో ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎంత హెవీ కంటి అనేది మనకి వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ వర్క్ వచ్చేసింది, సీజెడ్ వర్క్ ఉంది, కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నాయి. ఇంకా కింద హ్యాంగింగ్స్లో మనకి స్వరోస్కి పర్ల్స్ ఉన్నాయి. సో మీకు ఎలాంటి డ్రెస్ పైన కూడా మ్యాచ్ అయితే అవ్వచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఈ వీడియోకి మనకి ఈ లాస్ట్ కంటి అండి. అండ్ దీంట్లో మనకి సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ వచ్చేసింది. ఇక్కడ మనకి ఎంబోజింగ్లో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు. అండ్ కింద హ్యాంగింగ్స్లో మనకి స్వరోస్కి పర్ల్స్ అండ్ అలాగే బంచెస్ ఆఫ్ పర్ల్ డిజైన్ వచ్చేసింది. దీనిది వెయిట్ వచ్చేసి మనకి 10.2 గ్రామ్స్లో వచ్చేసిందండి. సో మీకు ఇలాంటి ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే మీరు మా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. లేకపోతే మనది వెబ్సైట్ కూడా ఉంది, మీరు వెబ్సైట్ కూడా బ్రౌజ్ చేసుకోవచ్చు అండి. అండ్ మీరు పాన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి హైదరాబాద్లో లేకుంటే కూడా మీరు ఎక్కడైనా షిప్పింగ్ అయితే తీసుకోవచ్చు అండి. ఆన్లైన్ ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. So thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.